Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. ఈ వీడియో మీరు చూడడం వల్ల మీకు చాలా డబ్బు సేవ్ అవుతుంది. అంటే మీరు మీరు కష్టపడి సంపాదించిన డబ్బు చాలా వరకు వేస్ట్ అవ్వకుండా, వృధా అవ్వకుండా కాపాడుకోగలిగిన వారు అవుతారు ఈ వీడియో పూర్తిగా చూడడం వల్ల. ఓకే ఓకే ఇప్పుడు మీ ఇంట్లో మీ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం టాపిక్. ఇప్పుడు మీ ఇంట్లో వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, పైన పైన మీ ఇంటి పైన అదే రోజు నీళ్ళు మీరు నీళ్ళు వాడతారు కదా, ఆ వాటర్ ట్యాంకు నెలకు ఒకసారో కనీసం రెండు నెలలకు ఒకసారో క్లీన్ చేయకపోతే ఏమవుతుంది? నాచు పట్టేసి పాడైపోద్ది. ఆ నీళ్ళు మీరు వాడరు, అవునా? నాచు పట్టేసి పాడైపోద్ది. మళ్ళీ ఆ నీ ఆ నీళ్ళు కానీ పొరపాటు మీరు వాడతారా? వాడరు. అలాగే మీకు బైకో కారో లేదంటే సైకిల్ ఉండి ఉండొచ్చు. ఫర్ సపోజ్ సైకిల్, అది వారానికి ఒకసారి క్లీన్ చేయకపోతే, ఆయిలింగ్ చేయకపోతే ఏమవుతుంది? పాడైపోద్ది. ఓకే, తర్వాత ఇప్పుడు మీ ఇంట్లో బైకో కారో ఉంటుంది, వాటికి రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారో ఇంజిన్ ఆయిల్ మార్చకపోతే ఏమవుతుంది? ఆ కారు కానీ ఆ బైక్ కానీ బోరుకొచ్చి పాడైపోతాయి. అలాగే మీకు ప్రతిరోజు కానీ లేదంటే వారానికి ఒకసారో లేదంటే అప్పుడప్పుడు లేదంటే నెలకు ఒకసారో అది ఎప్పుడైనా కానీ మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే కారణం మెయిన్ ఒంట్లో ఉన్న డైజెస్ట్ సిస్టమ్, అంటే మన తెలుగులో చెప్పాలంటే జీర్ణ వ్యవస్థ. ఆ జీర్ణ వ్యవస్థ మన ఒంటికి ప్రతి మనిషి, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి కూడా ఇంజిన్ లాంటిది. గట్ ఫీలింగ్ అంటారు ఇంగ్లీష్లో, గట్ ఫీలింగ్ అంటారు. అంటే నీకు గట్స్ ఎంత ఉన్నాయరా అని అంటారు కదా, అలాగా ఇంగ్లీష్లో అయితే గట్ అంటారు. గట్ ఫీలింగ్, కడుపు. ఆ పొట్టలో ఉన్న జీర్ణ వ్యవస్థ పాడైపోతే పాడైపోవడం వల్లనే మీకు ప్రతిరోజు కూడా తలనొప్పి, జ్వరం, జలుబు, దగ్గు, ఇంకా చెప్పలేని అలా చెప్పలేని లెక్కలేని రోగాలు రావడానికి కారణం ఆ జీర్ణ వ్యవస్థ. మీ కడుపులో ఉన్న పొట్ట భాగంలో పొట్ట లోపల ఉన్న జీర్ణ వ్యవస్థ పాడైపోవడమే. ఓకే, అది ఆ ఇంజిన్ పాడైపోతే అక్కడి నుంచే కదా మొత్తం అంతా కూడా వర్క్, బాడీ అంతటికి వర్క్ అయ్యేది. ఓకే, మన బాడీలో సెకండ్ బ్రెయినే మన పొట్ట. మనిషికి రెండు బ్రెయిన్లు అంటారు. మా మామూలుగా ఒకటే బ్రెయిన్, రెండో బ్రెయిన్ కడుపు, కడుపులో ఉన్న జీర్ణ వ్యవస్థ, అది స్టమక్. అది ఆ సెకండ్ బ్రెయిన్ కానీ పాడైందంటే ఇంకే మొత్తం బాడీ అంతా మీకు జబ్బులు, రోగాలు ఇవన్నీ రావడానికి కారణం. ఓకే, రావడం వల్ల మీరు హాస్పిటల్కి, ఆ రోగాలు రావడం వల్ల మీరు హాస్పిటల్కి వెళ్ళి, మెడికల్ స్టోర్కి వెళ్ళి మందులు ఎన్నో ఇవన్నీ మనం వాడుతున్నాం. ఓకే, అసలు మీ ఒంట్లో ఉన్న జీర్ణ వ్యవస్థే బాగుంటే అసలు మీకు ఈ ప్రాబ్లం ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయా? రావు. పోనీ ఒకసారి నిజంగా మీరు తెలివైన వాళ్ళైతే మీరు రోజు ప్రతిరోజు హాస్పిటల్స్కి, మెడికల్ స్టోర్స్కి వెళ్తున్నారు కదా, ఆ హాస్పిటల్స్కి, మెడికల్ స్టోర్స్కి వెళ్ళి నా జీర్ణ వ్యవస్థ అంటే మీ జీర్ణ వ్యవస్థ, పొట్టలో ఉన్న జీర్ణ వ్యవస్థని నేను ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి, దానికి ఏమన్నా దానికి ఏమన్నా మార్గం ఉంటే చెప్పండి అని అడగండి. ఆ డైజెషన్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే చెప్తాను చూడండి.
ఇక్కడ మీకు ఈ బుక్లో కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇది ఇలా ఉండాలి. నిజంగా ఒరిజినల్గా నీట్గా ఉండే డైజెషన్ సిస్టమ్ అంటే మీ ఇంటి పైన వాటర్ ట్యాంక్ ఎంత నీట్గా ఉంచుకుంటారో ప్రతి నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి కానీ, అలాగా మీ బైక్లో బైక్ ఇంజిన్ కానీ మీ కార్లో ఇంజిన్ కానీ మీ సైకిల్ కానీ ఎంత నీట్గా ఉంచుకుంటారో అలాగా మీ పొట్టలో ఉన్న డైజెషన్ సిస్టమ్, మన పొట్టలో ఉన్న డైజెషన్ సిస్టమ్ ఇది ఇంజిన్. ఇది మన బాడీకి, మన బాడీ ఒక మిషన్ అయితే ఇది ఇంజిన్. ఈ ఇంజిన్ ఎంత నీట్గా ఉండాలి. పాడు ఈ పైన ఉన్నది చూసారా, ఇది పాడైపోయింది. ఎందుకు పాడవుతుంది అంటే మనం పుట్టినప్పటి నుంచి అన్నప్రాసన అయిన దగ్గర నుంచి రకరకాల ఫుడ్లు, జ్యూసులు, నీ వాటర్లు ఏవో అన్నీ లోపలికి పంపిస్తాం. మరి అది నెలకు ఒకసారి క్లీన్ చేసుకోవాలి కదా, అవునా? క్లీన్ చేసుకోకపోతే ఇది ఇలాగ అవుతుంది. యాక్చువల్గా ప్రతి నెల కూడా మీ ప్రతిరోజు కూడా, ప్రతిరోజు అనుకోండి, ప్రతి నెల అనుకోండి, మీ జన్ మన జీర్ణ వ్యవస్థ ఎంత నీట్గా ఉండాలి. కనిపిస్తుంది కదా మీకు, ఇది ఇంత నీట్గా ఉండాలి. కానీ ఇలా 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 అయిపోద్ది మనం తిన్న ఫుడ్ అంతా కూడా. అంటే మన ఇంటి పైన ఉన్న వాటర్ ట్యాంక్ అన్నమాట ఇది. వాటర్ ట్యాంక్ క్లీన్ చేయకపోతే ఏమవుతుంది, రోజు నీళ్ళు వేసి అది నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి క్లీన్ చేయకపోతే సేమ్ మన ఇంటి పైన ఉన్న వాటర్ ట్యాంక్ లాగే ఇలాగ తయారవుతుంది. ఓకే, సో మామూలుగా ప్రతి మీ డైజెషన్ సిస్టమ్ ప్రతిరోజు కూడా ఇంత నీట్గా ఉంచుకోవాలి. ప్రతిరోజు అనుకోండి, ప్రతి నెల అనుకోండి, ఇంత నీట్గా ఉంచుకోవాలి. ఓకే, కనిపిస్తుంది కదా. ఇలాగే మీ జీర్ణ వ్యవస్థ చూడండి, బాగా చూడండి, చూపిస్తున్నాను. ఇది ఈ కిందన ఉంది కదా, లైటింగ్ పడుతుంది, అది చూసారు కదా. అది ఇదేదో నేను బిజినెస్ చేసుకోవడానికో, నేను మిమ్మల్ని బిజినెస్ పరంగా యూజ్ చేసుకోవడానికో కాదు. మీరు నిజంగా తెలివైన వాళ్ళైతే వెళ్ళి అడగండి. మీరు హాస్పిటల్స్, మెడికల్ స్టోర్స్కి వెళ్తారు కదా, నేను నాకు ఇప్పుడు చూపించాను కదా, ఇంకో ఇంకోసారి చూపిస్తాను. ఇది ఇలా ఉండాలి, ఇంత నీట్గా ఉండాలి. ఇది పాడైపోయింది డైజెషన్ సిస్టమ్. ఈ ఫోటో ఇక్కడ ఇంత నీట్గా ఉంచుకోవాలి. మీ ప్రతి ప్రతిరోజు కూడా మీ డైజెషన్ సిస్టమ్ ఇంత నీట్గా లేకపోవడం వల్లే మీకు అప్పుడప్పుడు కానీ లేదంటే ప్రతిరోజు వచ్చే రోగాలు, ఏది ఏ రోగమైనా సరే, జలుబు, తలనొప్పి, gastric, B P, sugar, ulcer, cancer ఏవైనా సరే, ప్రపంచంలో ఉన్న ఏ రోగమైనా సరే ప్రతి మనిషికి రావడానికి కారణం ఆ డైజెషన్ సిస్టమ్. కడుపు, మన పొట్టలో ఉన్న జీర్ణ వ్యవస్థ, మీ పొట్టలో ఉన్న జీర్ణ వ్యవస్థ క్లీన్గా లేకపోవడానికి కారణం, లేకపోవడం వల్లే రోగాలు వచ్చేది. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా సరే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఛానల్ నిజంగా ఈ వీడియో మీరు అందరికీ షేర్ చేస్తే చాలామంది ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. Okay, thank you.